అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి స్త్రీ పర్వములోని ప్రథమాశ్వాసాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. Vaishampayana మహర్షి జనమేజయ మహారాజుకు భారత కథను వినిపిస్తూ ఉంటాడు. విదురుని జ్ఞానబోధ. ఓ ధృతరాష్ట్ర మహారాజా, నిరంతరం ప్రాపంచిక సుఖాల కోసం పరితపిస్తూ ఈ బురదగుంటలో మునుగుతూ తేలుతూ తనను తాను మరచి మరచిపోతాడు మానవుడు. శరీర బలం తగ్గగానే రోగాలు ఆవహిస్తాయి. ముసలితనం మీద పడి అందం అంతరించి దైన్యం ఆవహిస్తుంది. సుఖాలు అనుభవించడానికి పనికిరాక దిక్కులేని చావు చస్తాడు. మహారాజా, ఈ దేహమే ఒక రథం, బుద్ధి రథసారథి, పంచేంద్రియాలే గుర్రాలు, మన ఆలోచనలే పగ్గాలు. పంచేంద్రియాలు అనే గుర్రాలు అదుపు తప్పి ప్రవర్తించినప్పుడు బుద్ధి అనే పగ్గాలు పటిష్టంగా లేని ఎడల గుర్రాలు ఇష్టమొచ్చిన రీతిలో ప్రవర్తిస్తాయి. కనుక బుద్ధిని ఉపయోగించి ఆలోచనలు అనే పగ్గాలతో వాటిని నియంత్రించిన మానవుడు దుఃఖభాజనుడు కాడు. పుట్టినప్పటి నుండి ఈ జీవితం యమధర్మరాజు ఆధీనంలో ఉంటుంది. ఈ జీవితం అనేక దుఃఖాలకు మూలం. వివేకవంతులు వివేకము అనే మందును ఉపయోగించి తమ దుఃఖాలను తొలగించుకుంటారు. వివేకవంతులు తమ బుద్ధిని ఉపయోగించి గుర్రాలను అదుపులో పెట్టి రథమును సక్రమ మార్గమున నడిపించి ముక్తిని పొందుతారు. కనుక ధృతరాష్ట్ర మహారాజా, నీ కుమారుల మరణానికి దుఃఖించుట మాని నీ కుమారులు బంధుమిత్రులకు దహన సంస్కారం జరిపించు అని అన్నాడు విదురుడు. విదురుని మాటలతో తిరిగి కుమారులు గుర్తుకు రాగా ధృతరాష్ట్రుడు ఏడుస్తూ మూర్ఛిల్లాడు. పరిచారికలు అతని ముఖం మీద చల్లని నీళ్లు చిలకరించి సేద తీర్చారు. ఇంతలో వ్యాసుడు అక్కడకు వచ్చాడు. అనుకోకుండా వచ్చిన వ్యాసునికి విదురుడు, సంజయుడు నమస్కరించారు. మూర్ఛ నుండి తేరుకున్న ధృతరాష్ట్రునికి వ్యాసుని రాకను ఎరిగించారు. ధృతరాష్ట్రుడు చేతులు వణుకుతుండగా వ్యాసునికి నమస్కరించి, మహాముని, చూసితివా నా దుర్గతి?
నేను ఇంకా ఎందుకు బ్రతికి ఉన్నానో తెలియడం లేదు. ఈ జన్మ ఎంత దుర్భరమో ఇప్పుడు తెలిసింది. నా దుస్థితి చూశారా? కుమారులంతా మరణించారు, బంధుమిత్రులు నశించారు, సంపదలంతా ఊడ్చుకుపోయాయి. అయినా నా ప్రాణాలు నన్ను అంటే అంటిపెట్టుకునే ఉన్నాయి. ఇది నా దౌర్భాగ్యం కాక మరేమిటి అని దుఃఖించాడు. ధృతరాష్ట్రుని దుఃఖం చూసి వ్యాసుడు, కుమారా, నీ దుఃఖం పోగొట్టడానికే నేను వచ్చాను. సకల శాస్త్రాలను తెలిసిన వాడివి, నీతి శాస్త్ర కోవిదుడివి. చనిపోయిన కుమారుల కోసం దుఃఖించుట సమంజసం కాదు. పుట్టినవాడు మరణించక తప్పదు. ఈ జీవితం ఎవరికీ శాశ్వతం కాదు అన్న జ్ఞానం ఎరిగి దుఃఖం పోగొట్టుకొని నీ తరువాతి కర్తవ్యం నెరవేర్చు. కుమారా, అసలు నీ కుమారులకు పాండుసుతులకు నీకు తెలియకనే వైరం సంభవించిందా? కురువంశ నాశన కారకుడు నీ కుమారుడు కాదా? ఇక నీవు దుఃఖించడం తగునా? జూద క్రీడా సమయంలో విదురుడు నీకు అనేక విధాలా చెప్పినా నువ్వు వినక ఫలితం అనుభవిస్తున్నావు. ఇదంతా ఈశ్వర సంకల్పమే. పోనీలే, బాధపడకు, దుఃఖం పోగొట్టుకో, బాధపడకు. నీకు మేలు కోరి నీకు ఒక దేవరహస్యం చెప్తాను, విను. ఒకసారి నేను దేవసభకు వెళ్ళాను. అక్కడ ఇంద్రాది దేవతలు, నారదాది మహామునులు ఉండగా భూదేవి అక్కడకు వచ్చి దేవతలను చూసి ఇలా అన్నది: దేవతలారా, ఇది వరకు మీరు నాకు పెరిగిన భూభారం తగ్గించడానికి ఉత్సుకత చూపారు. ఎందుకనో ఆ మాట మరిచారు. నాకు రోజు రోజుకు భారం పెరిగిపోతున్నది. దీనిని తగ్గించే ఉపాయం ఆలోచించండి అని అడిగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో, భూదేవి, నీవడిగిన దానికి తగు సమయం ఆసన్నమైంది. ధృతరాష్ట్రుడు అనే మహారాజుకు నూరుగురు కుమారులు కలుగుతారు. అందులోని జ్యేష్ఠుడైన దుర్యోధనుడు నీ కోరికను తీరుస్తాడు. ఇది త్వరలో సంభవించగలదు. అతని కారణంగా కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుంది. అతనికి ఈ భూమిలోని రాజులంతా సహాయానికి వచ్చి నశించిపోతారు. సోదర సమేతంగా దుర్యోధనుడు మరణిస్తాడు. నీ భారం తగ్గగలదు అని పలికాడు. ఆ మాటలకు భూదేవి సంతసించి అక్కడ నుండి వెళ్ళిపోయింది. విష్ణువు ఆదేశానుసారం కలిపురుషుడు దుర్యోధనునిగా జన్మించాడు. అతడు మహాబలిష్ఠుడు, కోపిష్ఠి, పరుల ఉన్నతిని సహించలేడు. అతడు ఎవరినీ లక్ష్యపెట్టక అందరితో వైరం పెట్టుకొని అతనికి తోడుగా అతని మేనమామ శకుని, తమ్ముడు దుశ్శాసనుడు, అంగరాజు కర్ణుడు అనుచరులుగా ఉంటారు. అనేక దుష్కర్మలు ఆచరించి వాటి కారణంగా సోదర బంధుమిత్ర సమేతంగా నశిస్తాడు. ఇది దేవతల అభీష్టం కనుక నీవు దుఃఖించవలసిన పని లేదు. కానీ నీ మనసులో ఒక సందేహం ఉంది. పాండుసుతులు నిన్ను ఆదరిస్తారో లేదో అని శంకిస్తున్నావు. పాండవుల వలన నీకు కీడు జరగదు. నీ కుమారునికి భూమిని అంతా పాలించాలని దుర్బుద్ధి పుట్టి పాండవుల రాజ్యమును అన్యాయంగా అపహరించి వారి రాజ్యాన్ని వారికి ఇవ్వక వారికి కీడు తలపెట్టినా వారు నీ ఎడల ఇంచుక అపకార బుద్ధిని ప్రదర్శించలేదు. సంధి కోసం ప్రయత్నించారు. నేను కూడా అనేక విధాల సంధి చేసుకొనుట మంచిదని నీ కుమారునకు చెప్పాను. నీ కుమారుడు ఎవరి మాటలు లక్ష్యపెట్టక ఇప్పుడు ఫలితం అనుభవించాడు. ఇదంతా దైవ నిర్ణయం, ఎవరూ తప్పించలేరు కనుక నీ కుమారుని కోసం నీవు చింతించవలసిన పని లేదు. నీ తమ్ముని కుమారుడు ధర్మరాజు అజాతశత్రువు. అతడు సాటి మానవుల అందే కాదు, పశుపక్షాదుల యందు కూడా జాలి కలిగి ఉంటాడు. ఈ విషయం నీకు తెలుసు. ధర్మరాజు నీయందు విముఖత లేదు కనుక పాండవులను నీ కుమారులలాగా ఆదరించు. మహాజ్ఞానివైన నీవు నీ శోకాన్ని జ్ఞానాగ్నిలో దగ్ధం చెయ్యి, ప్రశాంతిని పొందు అని పలికాడు వ్యాసుడు. దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు వ్యాసునితో, మహానుభావ, అమృతతుల్యమైన నీ మాటలు నాకు దుఃఖోపశమనం నీ మాటల వల్ల నాకు దుఃఖోపశమనం కలిగింది. నేను పాండవులను నా కుమారులలాగా ఆదరిస్తానని పలికాడు. ఆ మాటలు విని వ్యాసుడు ధృతరాష్ట్రుని ఆశీర్వదించి వెళ్ళాడు. ధృతరాష్ట్రుడు సంజయుని చూసి, సంజయ, మనం యుద్ధభూమికి వెళదాం. అందుకు కావలసిన సన్నాహాలు కావించండి. గాంధారిని అంతఃపుర స్త్రీలను ప్రయాణానికి సిద్ధం కమ్మని చెప్పు అన్నాడు. సంజయుడు ధృతరాష్ట్రాదులు యుద్ధభూమికి పోవడానికి సన్నాహాలు పూర్తి చేశారు. పుత్ర శోకంతో గాంధారికి అడుగులు తడబడుతున్నాయి. గాంధారి కోడళ్ళు కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్నారు. దుఃఖ భారంతో నడుస్తున్న వారు పైట తొలగిన జుట్టు విడివడినా పట్టించుకునే స్థితిలో లేరు. కుంతీదేవి వారిని ఓదారుస్తూ ఉన్నది. అందరూ ఓదారుస్తున్నారు. హస్తినాపురంలో ఉన్న సాధారణ స్త్రీల పని అలాగే ఉంది. వారిని ఓదార్చేవారే కరువయ్యారు. పురుషులంతా యుద్ధభూమిలో మరణించగా భార్యా బిడ్డలు అనాథలలాగా మిగిలారు. వాళ్లలో వాళ్ళు ఒకరిని ఒకరు ఓదార్చుకుంటున్నారు. అందరి ఇళ్ళు ఆర్తనాదాలతో నిండిపోయాయి. ఇదంతా చూసి విదురునికి మనసు కలత చెందింది. యుద్ధ పరిణామం ఎంత భయంకరంగా ఉంటుందా, ఎంతమందిని అని ఓదార్చగలడు? కొంత దూరం నడిచేసరికి రథికత్రయం ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి, మహారాజా, నీ కుమారుడు సుయోధనుడు దేవతలు మెచ్చేలా యుద్ధం చేసి వీరమరణం చెందాడు. మేము ముగ్గురం తప్ప మిగిలిన కురు సైన్యమంతా మరణించింది అన్నారు. గాంధారిని చూసి కృపాచార్యుడు దుఃఖం ఆగక, అమ్మా గాంధారి, నీ కుమారులు యుద్ధభూమిలో వీరోచితంగా పోరాడి తమ ప్రాణాలు సమర్పించి వీరస్వర్గం అలంకరించారు. కనుక నీవు దుఃఖించకమ్మా. నీ కొడుకుల్లో ఒక్కడూ యుద్ధభూమిలో వెన్నిచ్చి పారిపోలేదు. యుద్ధమునకు జంకలేదు. అమ్మా, పాండవులకు జయించినా సంతోషం లేదు. భీముడు సుయోధనుని అధర్మంగా నాభి క్రింద భాగాన కొట్టి పడగొట్టింది చాలక తలను కాలితో తన్నాడు. అది విని మాకు కోపం ఆగలేదు. మేము ముగ్గురం పాండవ శిబిరంలో ప్రవేశించి వారి కుమారులను, బంధువులను, పాంచాల రాకుమారులను, వారి సైన్యాన్ని, గజములను, హయములను దారుణంగా చంపాం. కనుక పాండవుల విజయం వ్యర్థమైంది. ఆ సమయంలో పాండవులు శ్రీకృష్ణుడు సాత్యకి అక్కడ లేరు కనుక బ్రతికిపోయారు. లేకున్నా అపాండవమై సుయోధనుని ఆఖరి కోరిక నెరవేరేది. మేము అర్ధరాత్రి పాండవుల కుమారులను, బంధువులను ససైన్యంతో చంపిన విషయం తెలుసుకున్న పాండవులు క్రోధంతో మమ్మల్ని వెతుకుతుంటారు. కనుక మాకు సెలవు ఇప్పించండి, వెళ్తాం అని సెలవు తీసుకొని తమ తమ రథముల మీద వెళ్ళారు. కొంత దూరం పోయిన కృపాచార్యుడు వెనక్కు తిరిగి హస్తినకు వెళ్ళాడు. కృతవర్మ ద్వారకకు వెళ్ళాడు. అశ్వత్థామ గంగా తీరంలో ఉన్న వ్యాసాశ్రమానికి వెళ్ళాడు. ఓ జనమేజయ మహారాజా, వ్యాసాశ్రమంలో జరిగిన విషయం నీకు ముందే చెప్పాను కదా. తరువాత ధృతరాష్ట్రుడు అంతఃపుర స్త్రీలతో సహా యుద్ధభూమికి వెళ్ళాడు. ధృతరాష్ట్రుడు యుద్ధభూమికి వస్తున్నాడు అని తెలిసి ధర్మరాజు తన తమ్ములతోనూ కృష్ణునితోనూ ధృతరాష్ట్రుడికి ఎదురేగాడు. కానీ తన కుమారులను అందరినీ పోగొట్టుకుని మనసంతా దహించుకుపోతున్న మనస్సుతో వస్తున్న ధృతరాష్ట్రుని చూడడానికి ధర్మరాజు మనస్సులో కలవరపడ్డాడు. ధర్మరాజు వడివడిగా ధృతరాష్ట్రునికి ఎదురు వెళ్ళాడు. అతని వెంట సాత్యకి, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, ద్రౌపది వెళ్ళారు. ధర్మరాజును చూసి కౌరవ వనితలు హాహాకారాలు చేశారు. మరికొంతమంది ధర్మరాజును తిట్టసాగారు. ఇతడు రా ధర్మరాజట, ఇతనికి ధర్మం తెలుసా? ఇతనికి జాలి దయ ఉన్నాయా? ఉంటే తాతలను, తమ్ములను, బంధువులను, మిత్రులను, గురువులను, కుమారులను చంపాడు. వీడికి కనికరమేమిటి అని ఈసడించుకొనగా మరికొంతమంది ధర్మరాజుకు వెళ్ళి ఓ ధర్మరాజా, ధర్మరాజు ఎదురుగా వెళ్ళి ఓ ధర్మరాజా, చదువులు చెప్పిన గురువునే చంపడానికి నీ మనసెలా ఒప్పింది అని అడిగాడు. మరికొంతమంది ఓయి ధర్మరాజా, చెల్లెలి భర్త అని చూడక జయద్రథుని చంపించావే, శ్మశానంలాగా మారిన ఈ రాజ్యమంతా కట్టగట్టుకొని ఊరేగు అన్నారు. ఎవరేమన్నా పాండవులు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అయినా వారు తిట్టడం ఆపలేదు. ఇంకొంతమంది పాండవులకు అడ్డంగా వచ్చి, ఓయి ధర్మరాజా, నీ వలన కాదా అభిమన్యుడు మరణించింది? ద్రౌపది కొడుకులంతా వధించబడింది. నీ మరుదులందరినీ వధించిన నీ రక్తదాహం తీరలేదా అన్నారు. అందరి తిట్లను భరిస్తూ ధర్మరాజు ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళాడు. పక్కన ఉన్నవారు ధర్మరాజు వచ్చాడని చెప్పగానే ధృతరాష్ట్రునిలో కోపం ముంచుకు వచ్చి బోరున ఏడుస్తూ ధర్మరాజును కౌగలించుకున్నాడు. తరువాత కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.